నేను
ముద్దాయిలు శిక్ష పడే అవకాశం ఉందంటారా?
సార్ చెయ్యాలి సార్, ఇదే నేను అదే నేను అదే డిమాండ్ చేస్తున్నాను సార్. రేపు సెప్టెంబర్ నాలుగు ఏపీ క్యాబినెట్ మీటింగ్స్ ఉన్నాయి సార్. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఏపీ క్యాబినెట్లో సుగాలి ప్రీతి ప్రస్తావన తీసుకురావాలి. ఆ కేసుకి ఎలా న్యాయం చేయాలో చర్చించాలి. కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి సిబిఐకి అప్పగించాలి. లేకుంటే సిట్ అన్న వేసి విచారణ జరిపించాలి సార్, ఫర్దర్ ఇన్వెస్టిగేషన్. ఆ ముద్దాయిలకు ఏదైతే మీరు మాట ఇచ్చారో పవన్ కళ్యాణ్ గారు, ఆ మాటను మీరు నిలబెట్టుకోవాలని నేను గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాను సార్. మేము ఈ డిమాండ్లో భాగంగానే ఇంకొకటి కూడా సార్, మేము గవర్నర్ గారు అపాయింట్మెంట్ అడుగుతున్నాము. గవర్నర్ గారు అపాయింట్మెంట్ కూడా దొరకగానే ఆయన కూడా మాకు జరిగిన ఈ అన్యాయం మేము ఆ సార్ గారికి వివరించి కేసు గురించి మేము పూర్తి డీటెయిల్స్ ఇవ్వ ఇవ్వాలనుకుంటున్నాము సార్. అదేవిధంగా హోమ్ మినిస్టర్ అనిత గారికి కూడా నేను ఒకటే చెప్ ఒకటే చెప్పాలనుకుంటున్నాను, ఒకటే అడగాలనుకుంటున్నాను సార్. నాకు మా నా కుటుంబానికి పవన్ కళ్యాణ్ గారు సుగాలి ప్రీతి కేసుకి ఎలా న్యాయం చేస్తారని మాట ఇచ్చారో అలానే తెలుగుదేశం ప్రభుత్వం కూడా రెండు కేసులకు మాట ఇచ్చారు సార్. ఆ ఒకటో కేసు వచ్చేసి ఎమ్మెల్సీ అనంతబాబు మర్డర్ కేసు ఒకటి, మరి నటి జత్వానీ కేసు జత్వానీ కేసు ఒకటి సార్. నటి జత్వానీ కేసులో మరి ఇదే హోమ్ మినిస్టర్ గారు సిట్టు వేసి మరి ఐపీఎస్ ఆఫీసర్లను ఇంట్రాగేషన్ పిలిపించి పెద్ద పెద్ద హెడ్లైన్స్ ప్రతి ఒక్క పేపర్లో ఇలా జరిగింది, ఈరోజు వీళ్ళని అరెస్ట్ చేశాము, పలానా ఐపీఎస్ ఆఫీసర్ని అరెస్ట్ చేశామని చెప్పి మరి వాళ్ళే రిమాండ్కి పంపించడం జరిగింది.
సస్పెండ్ చేసి.
మరి సుగాలి ప్రీతి కేసు ఎందుకు ఆమె చేయలేకపోతున్నారు? ఒక ఒక ప్రశ్న సార్.